మొన్నటి వీడియోలో blouse cutting పర్ఫెక్ట్గా పెడితే చాలామంది ఆది బ్లౌజ్తో చూపించండి, మాకు టేప్ కొలతలతో అర్థం కాదు అని చెప్పి కామెంట్స్ చేశారండి. వాళ్ళ కోసమైతే ఈరోజు నేను ఆది బ్లౌజ్తో ఎలా కొలుచుకొని మనం పర్ఫెక్ట్గా blouse కట్ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేను వన్ మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకొని ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకున్నాను. ఇలా ఒక పావు ఇంచుకి ఖర్చు కోసం స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేస్తున్నాను. మనకి లైనింగ్ క్లాత్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేవి అటు సైడ్కి ఉండాలి. ప్రతి వీడియోలో చెప్పేదే కదక్క, ఈ వీడియోలో కూడా చెప్పాలా మీరు అని చెప్పి అడుగుతున్నారు కొంతమంది. ప్రతి వీడియోలో ఒకటే చెప్తున్నారని. అందరూ ఈ వీడియోని చూడరు కదండి. ఇప్పుడు చూసిన వాళ్ళే మళ్ళీ వీడియోని చూస్తారా? చూడరు. కొత్త వాళ్ళు కూడా చూస్తారు కదా, వాళ్ళ కోసం కూడా అర్థం అవ్వాలని చెప్పి ప్రతి మాటని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. నేను చేసే ప్రతి పనిని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను మొన్నటి వీడియోలో చెప్పాను కదా, ఈ వీడియోలో చెప్పను అంటే ఎలా కుదురుతుందండి? కొత్తగా చూసే వాళ్ళు కూడా అర్థం అవ్వాలని చెప్పి నేను క్లాత్ని ఎన్ని ఫోల్డింగ్స్ చేశాను, ఏ ఫోల్డింగ్ ఎటువైపు ఉంది అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి. అప్పుడే కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళకు కూడా blouse cutting అనేది అర్థమవుతుంది. ఈ విధంగా లైనింగ్ క్లాత్ పైన పావించు ఖర్చు ఉండేలాగా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకొని ఆది బ్లౌజ్లో వెనక భాగం వెనక భాగంలో మనకి మనం మార్క్ చేసుకుంటున్నది వెనక భాగం కాబట్టి వెనక భాగంలో ఈ నడుం దగ్గర వేసుకున్న డాట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ నడుం దగ్గర వేసుకున్న డాట్ వరకు ఈ విధంగా పట్టుకోండి. గట్టిగా లాగనవసరం లేదండి, జస్ట్ నార్మల్గా పట్టుకోండి. ఈ విధంగా పట్టేసుకొని ఈ పావించు ఖర్చు కోసం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకు మనం పొడవు అనేది చూసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ షోల్డర్ దగ్గర జాయింట్ వరకు ఈ విధంగా క్లాత్ పైన పెట్టుకొని పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి blouse అనేది పొడవు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పొడవు ఎంత ఉందో టేపుతో ఒకసారి కొలుచుకోండి. మనకి పావించు ఖర్చు కోసం తీసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి ఇప్పుడు షోల్డర్ వరకు పెట్టుకున్న మార్కింగ్ వరకు పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఈ blouse పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి పదిహేను ఇంచులకి మార్క్ చేస్తున్నానండి. blouse అస్సలు పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉంది. పై వైపున కింది వైపున ఖర్చు కోసం నేను పదిహేను ఇంచులు మార్క్ చేశాను. అంటే పై వైపున హాఫ్ ఇంచ్, కింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకున్నాను. పద్నాలుగు ఇంచులు అయితే బ్లౌజ్కి పొడవు ఉందన్నమాట. ఇప్పుడు పదిహేను ఇంచులకి ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఈ మార్కింగ్ చేసేటప్పుడు అస్సలు బద్దకించొద్దు. ప్రతి వీడియోలో చెప్పే మాటేనండి ఇది.
మార్కింగ్ చేసేటప్పుడు మనం బద్దకించామనుకోండి, మనకి blouse cutting అనేది పోతుందనమాట. మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది లైను. నేను స్ట్రైట్గా గీయగలను అని చెప్పేసి మనం మార్కింగ్ చేసుకోకుండా ఒకే మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా స్కేల్ పెట్టాంలే అని చెప్పేసి మనం లైన్ అనేది మార్క్ చేసుకున్నామంటే అక్కడే మనం పప్పులో కాలేసినట్టు అవుతుంది. కాబట్టి మార్కింగ్స్ చేసుకునేటప్పుడు అస్సలు బద్దకించకుండా మిడిల్లో అటువైపు ఇటువైపున మనం కొలతలు అనేవి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వెడల్పు ఎలా తెలుసుకోవాలి అంటే blouse వెనక భాగాన్ని ఇలా లోపలి వైపుకు తిప్పుకోండి. ఇప్పుడు ఈ డాట్స్ పై వైపుకి నేను మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ డాట్స్ పై వైపుకి ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఈ విధంగా ఫోల్డింగ్స్ అయితే చేసుకోండి. ఈ నెక్ అనేది లోపలి వైపుకి మడిపేసుకోండి. ఒకవేళ లోపలి వైపుకు కాకుండా బయట వైపుకు నెక్ ఉందంటే మనకి వెడల్పు అనేది ఇంకా ఎక్కువగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం నెక్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకున్నామంటే కరెక్ట్గా మనకి వెడల్పు ఎంత ఉందో తెలుస్తుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకొని ఈ కుట్టు వరకు ఫస్ట్ కుట్టు వరకు ఒక మార్కింగ్, ఖర్చు వరకు ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు blouse పొడవు ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకుందాము. తొమ్మిదిన్నర ఇంచులు ఉందండి. అంటే ఇది వచ్చేసి ముప్పై నాలుగు ఇంచుల blouse అనమాట. ఈ బ్లౌజ్కి వెడల్పు వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు ఉందండి. ముప్పై నాలుగు ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు. ముప్పై నాలుగు ఇంచుల్లో నాలుగు భాగాలు ఎందుకు చేసామంటే మనం బ్యాక్ పార్ట్ని టూ ఫోల్డింగ్స్ కింద వేసాము. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా మనం టూ ఫోల్డింగ్స్ కింద వేసుకొని కటింగ్ చేసుకుంటాం కాబట్టి ముప్పై నాలుగు ఇంచుల్ని నాలుగు భాగాలుగా చేసుకొని మనం ఇక్కడ మార్కింగ్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు అటువైపున ఇటువైపున మిడిల్లో కూడా మార్క్ చేశాను, చూసారు కదా. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేయండి. ఈ విధంగా స్ట్రైట్ లైన్ అనేది గీసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు ఎంత ఉంది, ఇక్కడ రెండు ఇంచులు ఉంది. ఈ రెండు ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. నేను ఖర్చు కోసం కూడా మిడిల్లో అటువైపు ఇటువైపును కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఎందుకంటే మన జాగ్రత్తలో మనం మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, blouse కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ బద్దకించామనుకోండి, కుట్టిన తర్వాత ఒకవేళ చెడిపోతే వాళ్ళతో ఎన్ని మాటలు అంటారు, మన ముందు తిట్టకపోయినా సరే మన వెనకాల ఎన్ని తిడతారో. కాబట్టి మనం మార్కింగ్ చేసేటప్పుడు బద్దకించకుండా జాగ్రత్తగా మార్కింగ్ చేసుకోవడం మంచిది. ఇది ముప్పై నాలుగు ఇంచుల blouse అనమాట. ఇప్పుడు మనం పొడవు వెడల్పు అనేది మార్కింగ్ చేసేసాం కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ అయితే చేసేసాం. ఇప్పుడు షోల్డర్ ఎలా తెలుసుకోవాలి అంటే మనకి బ్లౌజ్ని ఈ విధంగా లోపల వైపు నుంచి వెనుక భాగంని వీడియోలో చూపిస్తున్నాను, క్లారిటీగా వీడియోని చూడండి. ఈ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఈ చంక దగ్గర అంటే నడుము దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా జాయింట్స్ దగ్గర, ఇక్కడి నుంచి పై వైపు చంక దగ్గర వరకు ఈ విధంగా ఈ పావించు పైకి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ కుట్టుని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు దగ్గర ఒక మార్కు, ఖర్చు దగ్గర ఒక మార్కు, ఈ విధంగా మనం మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఎలా తెలుస్తుంది అనుకుంటారేమో. ఇప్పుడు ఈ ఖర్చు పై వైపున ఖర్చు తీసేసి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకోండి. ఆ ఖర్చుని తీసేయండి, ఎందుకంటే మనం కుట్టు కోసం అదే ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి పొడవు వరకు మనకు వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఉందండి. ఈ సిక్స్ ఇంచెస్ని మనం షోల్డర్ కోసం పెట్టుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే మనం చంక డౌన్ ఎంత తీసుకుంటామో షోల్డర్ కూడా అంతే తీసుకోవాలి. చంక డౌన్ ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూ చూసారు కదా, ప్రతి బ్లౌజ్కి చంక డౌన్ ఎంత ఉందో అలా మనం కొలుచుకుంటే ఆది బ్లౌజ్తో తెలిసిపోతుంది. కొన్ని కొన్ని బిగినర్స్ కుడతారు చూడండి బ్లౌజెస్, ఆ బ్లౌజెస్కి చంక డౌన్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది అర్థం కాకుండా కుడతారనమాట. అటు ఇటుగా అయిపోతూ ఉంటాయి ఆ బ్లౌజులు. అప్పుడు మనకి ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు సీనియర్స్ అయితే ఓకే, ఎంత పెట్టాలి అనేది బాడీ మెజర్మెంట్స్ని బట్టి తెలిసిపోతుంది. ఒకవేళ మళ్ళీ బిగినర్స్కే ఇచ్చారనుకోండి, ఆ బ్లౌజ్లో చంక భాగం ఎంత తీసుకోవాలి, షోల్డర్ కోసం ఎంత తీసుకోవాలి అనేది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. మీకు కావాలి అంటే కనుక ఏ బ్లౌజ్ సైజ్కి ఎంత షోల్డర్ పెట్టాలి, ఎంత చంక డౌన్ పెట్టాలి అనేది మీకు తెలుసుకోవాలి అనుకుంటే నేను చెప్పే విధానం మీకు అర్థమైతే నన్ను కామెంట్స్లో అడగండి. ఆ వీడియో కూడా మీకు క్లారిటీగా చేసి వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పుడు నేను ఈ చంక దగ్గర పెట్టిన మార్కింగ్స్ని ఈ విధంగా స్క్వేర్ షేప్లో అయితే గీసేసాను అనమాట. ఇప్పుడు మనం కరువు తీసుకునే స్కేల్ని ఈ విధంగా ఇక్కడ పాయింట్స్ అయితే చూసుకోవాలండి. నేను అది కూడా వీడియో అయితే చేసి పెడతాను. పాయింట్స్ చూసుకొని మనం కరువు తీసుకునే స్కేల్తో రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఒకవేళ మీకు రౌండ్ తీసుకునే స్కేల్ అవైలబుల్గా లేకపోతే ఇక్కడ నుంచి ఈ కార్నర్లో నుంచి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ లైన్ ఎంత ఉంది, వన్ ఇంచ్ ఉంది. ఈ వన్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని మనకి రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. ఒకవేళ ఆ స్కేల్ అనేది మీ దగ్గర లేకపోతే ఈ విధంగా కార్నర్లో నుంచి వన్ ఇంచ్ తీసుకొని మనకి రౌండ్ షేప్ అయితే మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నడుము పొడవు ఎంత ఉందో చూసుకోవడానికి ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లోకి ఈ నెక్ కూడా ఈ షోల్డర్స్ దగ్గర రెండు షోల్డర్స్ ఒకే దగ్గర పట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్స్ రెండు ఒక దగ్గర పట్టుకొని ఈ నడుము పొడవు ఎంత ఉందో ఒకసారి మార్క్ చేసుకోండి.
ఇక్కడ పావించు ఖర్చు కోసం అయితే తీసుకున్నాం కదా, ఈ ఖర్చు కోసం తీసుకున్న పావించు మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ నడుము పొడవుకు ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు లేదా పావించు మీరు స్టిచ్ చేసే విధానాన్ని బట్టి మీకు ఖర్చు ఎంత పడుతుందో తెలుస్తుంది కాబట్టి మీరు స్టిచ్ చేసే విధానాన్ని బట్టి ఖర్చు అనేది మార్కింగ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచే మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ నడుము పొడవు వచ్చేసి ఐదు ఇంచులు ఉంది, ఖర్చులతో కలిపి ఐదున్నర ఇంచులకి నేనైతే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్స్ అనేవి మార్కింగ్ చేసుకోవాలి. మనం కట్ చేసేది బ్యాక్ పార్ట్ కాబట్టి ఆది బ్లౌజ్లో నుంచి ఎప్పుడు ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నప్పుడు బ్యాక్ పార్ట్లోనే మనం షోల్డర్స్ అయినా సరే మనం కొలుచుకోవాలన్నమాట. ఫ్రంట్ సైడ్ పెట్టేసి మనం షోల్డర్స్ అనేవి కొలుచుకోకూడదు. బ్యాక్ సైడ్ ఈ విధంగా తిప్పేసుకొని షోల్డర్ దగ్గర లోపల వైపున ఖర్చు కుట్టు ఈ విధంగా ఎప్పుడైనా సరే ఖర్చు కోసం కూడా మనము మార్కింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా blouse cutting వస్తుంది. ఇప్పుడు ఇటువైపున కూడా ఖచ్చితంగా షోల్డర్ దగ్గరకు ఒక మార్కింగ్, ఒక పావించు ఇటువైపుకి కుట్టు కోసం ఒక మార్కింగ్. ఇది లైట్ కలర్ అయిపోయిందండి, మార్కింగ్స్ అయితే సరిగ్గా కనిపించట్లేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను వీడియోలో అడగండి, ఖచ్చితంగా నేనైతే మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. ఇప్పుడు మనం షోల్డర్ కోసం ఆరు ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్ వచ్చేసి రెండున్నర ఇంచుల వెడల్పు ఉందండి. ఇప్పుడు కింది వైపున నెక్ వచ్చేసి మూడు ఇంచులు నేను పెడుతున్నాను. మీకు ఒకవేళ నెక్ చిన్నగా కావాలి, సన్నగా ఉన్న వాళ్ళకైతే రెండున్నర ఇంచులు పెట్టుకోండి. అదే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి నెక్ అనేది పెద్దగా కావాలి అనుకుంటే కింది వైపున మూడు ఇంచులు పెట్టుకోండి. ఈ విధంగా మూడు ఇంచులు, పై వైపున రెండున్నర ఇంచులు. పై వైపున రెండున్నర పెట్టాంగా కింద మూడు ఇంచులు ఎందుకు పెడుతున్నావు అని అడుగుతారు. నెక్ కొంచెం బ్రాడ్గా కావాలి అంటే కనుక కింది వైపున మూడు ఇంచులు పెట్టుకుంటే మనకి రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఈ రెండు మార్కింగ్స్ని కూడా ఈ విధంగా లైన్స్ అనేవి గీసేసుకోండి. చాలామంది కామెంట్స్లో వాళ్ళకి కావాల్సిన వీడియోస్ అయితే అడుగుతున్నారండి. ఆ blouse వీడియో పెట్టండి, ఈ blouse వీడియో పెట్టండి, డ్రెస్ వీడియో పెట్టండి, హైనెక్ వీడియోస్ పెట్టండి అని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి. అలాగే నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీరు ఎప్పుడు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. మీకు కావాల్సిన వీడియోస్ కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తానండి. కొంచెం అర్థం చేసుకోండి, కొంచెం లేట్ అయినందుకు సారీ. ఎందుకంటే నేను blouse స్టిచ్ చేసే బ్లౌజులు అయితే ఎక్కువగా ఉన్నాయండి, అన్నీ అర్జెంట్ బ్లౌజులే అంటున్నారు. ఎవరికి వాళ్ళే మాదయిందా మాదయిందా అంటున్నారు. నేను బ్లౌజులు స్టిచ్ చేస్తూనే నేను స్టిచ్ చేసే బ్లౌజులు మీకైతే వీడియోస్ అయితే పెడుతున్నాను. ఖచ్చితంగా మీరు అడిగిన డౌట్స్కి వీడియోస్ చేస్తాను. అలాగే మీరు అడిగిన వీడియోస్ కూడా నేను ఖచ్చితంగా చేస్తాను. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. బిగినర్స్ ఎవరైనా చూస్తుంటే కనుక మీకు టైలరింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తానండి.
అంటే బాగుంది అని స్మైలీస్ పెట్టింది అంటే నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళకి లైక్ కొడతానేమో కానీ ఏమైనా డౌట్స్ ఉండి నన్ను కామెంట్స్లో అడిగితే మాత్రం ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని అయితే కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నెక్ అనేది ఎలా వస్తుందో మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. చాలా నీట్గా వచ్చిందండి బ్యాక్ పార్ట్ అయితే. ఆది బ్లౌజ్తో ఈ విధంగా కట్ చేసుకున్నారంటే బ్యాక్ పార్ట్లో చంకల దగ్గర ముడతలు రావడం, నడుముల దగ్గర ముడతలు రావడం ఇలాంటివి అయితే అస్సలు జరగవండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన విధానంగా ఒకసారి మీరు కట్ చేసి blouse స్టిచ్ చేసి నాకు కామెంట్ చేయండి. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్ blouse అండి. ఎవరికైనా సరే థర్టీ ఫోర్ ఇంచెస్ వెడల్పు ఉండి పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు ఉంటే కనుక, అంటే ఖర్చులతో కలిపి పదిహేను ఇంచులు, అసలు పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులే. పద్నాలుగు ఇంచుల పొడవు ఉండి ముప్పై నాలుగు ఇంచుల వెడల్పు ఉంటే ఎవరికైనా సరే బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా కట్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఫిట్టింగ్ అనేది సూపర్గా ఉంటుంది. ఒకవేళ కుదరకపోతే నన్ను అడగండి.